ఉగాది పర్వదినం రోజున షడ్రుచులతో కూడినటువంటి ఉగాది పచ్చడిని మనమంతా సేవిస్తాం. కానీ నూటికి తొంభై శాతం మంది ఉగాది పచ్చడిని చాలా తప్పుగా తయారు చేసుకుంటూ ఉంటారు. శాస్త్రం ఏం చెప్తోంది? షడ్రుచులు అంటే ఆరు రుచులు. మధుర ఆమ్ల లవణ కటు తిక్త కషాయం ఇది షడ్రుచి అంటుంది. మధురం అంటే తీపి, ఆమ్లం అంటే పులుపు, లవణం అంటే ఉప్పు, కటు అంటే కారం, తిక్త అంటే చేదు, కషాయం అంటే వగరు. ఇలా ఈ ఆరు రుచులతో కూడినటువంటి ఉగాది పచ్చడిని ఆరు రకాల పదార్థాలతో మనము తయారు చేసుకోవాలి. అందులో చాలామంది అరటి పండ్లు వేస్తూ ఉంటారు, లేదా కిస్మిస్లు వేస్తూ ఉంటారు, ద్రాక్ష పండ్లు వేస్తూ ఉంటారు, చెరుకు ముక్కలు వేస్తూ ఉంటారు. ఇలాంటివి ఏవి కూడా ఈ ఉగాది పచ్చడిలో వేయకూడదు. మరి వేయాల్సినటువంటి పదార్థాలు ఏమిటి? కొత్త బెల్లము, కొత్త చింతపండు, లేత మామిడికాయలు, మిరియాలు లేదా మిరియాల పొడి, సైంధవ లవణము, వేప పువ్వు. ఈ ఆరు మాత్రమే ఉగాది పచ్చడిలో వేయాలి. తర్వాత ఉగాది పచ్చడి సిద్ధమైన తర్వాత అందులో ఒక చెంచాడు శ్రేష్టమైన కల్తీ లేనటువంటి ఆవు నెయ్యిని కలపాలి అని పూజ్య గురువులు చాగంటి కోటేశ్వరరావు గారు తన ప్రవచనంలో చెప్పడం జరిగింది. ఇలా సిద్ధం చేసినటువంటి ఉగాది పచ్చడిని భగవంతుడికి నివేదన చేసిన తర్వాత ఒక శ్లోకం చెప్పుకుంటూ ఈ ఉగాది పచ్చడిని సేవించాలి. త్వాం అశోక నరాభీష్ట మధుమాస సముద్భవ పిబామి శోక సంతప్తాం మాం అశోకం సదా కురు. శతాయుర్వజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకందళ భక్షణం. ఈ శ్లోకాలు చెప్పుకుంటూ ఈ ఉగాది పచ్చడిని సేవించాలి. ఉగాది పచ్చడికి సంబంధించినటువంటి శ్లోకాలు చాలా వరకు తప్పులుగా ప్రచారం అవుతూ ఉంటాయి. మమ శోకం సదా కురు అనేటువంటి శ్లోకము ప్రచారం జరుగుతూ ఉంటుంది. మమ శోకం సదా కురు అంటే నాకు ఎల్లప్పుడూ శోకాలు ప్రాప్తించుగాక అని. అక్కడ మాం అశోకం సదా కురు, నాకు అశోకములు శోకములు లేకుండా ఉండేట్టుగా ఎల్లవేళలా ఉండేట్టు అనుగ్రహించు అని అర్థం వస్తుంది. కనుక సోషల్ మీడియాలో తప్పులుగా లభించేటువంటి శ్లోకాలు అర్థం తెలియకుండా వాటిని పఠించకండి. సరైనటువంటి సమాచారం ద్వారా మీరు విషయాన్ని తెలుసుకొని తప్పులు లేకుండా శ్లోకాన్ని పఠించండి. ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేయండి. మీ అందరికీ ముందుగా నూతన తెలుగు సంవత్సర ఉగాది పర్వదిన శుభాకాంక్షలు.